ఇతనికి దాడి చేయడం అనేది కొత్త కాదు జల్లా సుదర్శన్ రెడ్డి గారికి. గతంలో కూడా ఈయన ఇదే ఎంపీడీఓలో ఈ ప్రతాప్ గారి మీద దాడి చేశారు, శేఖర్ నాయక్ గారి మీద దాడి చేశారు, అలాగే శ్రీనివాసులు రెడ్డి గారి మీద దాడి చేశారు. ఇది వీళ్ళ రాజ్యాలు అనుకుంటా ఉన్నారు. ఇష్టానికి మేము చేసుకోవచ్చు. నిన్న జవహర్ బాబు గారు కూడా చెప్పింది ఏంటంటే, రూమ్ తాళాలు అడిగారు, అది మీ అమ్మగారికి ఇస్తాం, అది ఆవిడ మండల పరిషత్తు ఆవిడకి పదవి ఉంది కాబట్టి వాళ్ళ పిల్లలకి ఇవ్వమంటే ఎందుకు ఇవ్వవు అని చెప్పి వాళ్ళ మనుషులు దాడి చేసి అమానుషంగా కొట్టారు. ఆయనకి హై బీపీ ఉన్న వ్యక్తి, హార్ట్ ప్రాబ్లం ఉన్న వ్యక్తి, పైగా కూర్చోబెట్టి కులాన్ని దూషించడం, దీనికి వీళ్ళ అహంకారానికి కులం గిలం ఏం లేదా. ఎవరైనా సరే, ఆ శ్రీనివాసరెడ్డి గారు కావచ్చు, శేఖర్ నాయక్ గారు కావచ్చు, ప్రతాప్ గారు కావచ్చు, జవహర్ గారు కావచ్చు, వీళ్ళు ఎవరి మీదైనా సరే వాళ్ళకి ఆధిపత్యానికి అడ్డుకుంటే మటుకు వీళ్ళకి ఇదే. నేను వీళ్ళందరికీ ఇదే చెప్తున్నాను మీకు. ఇది గత ప్రభుత్వంలా కాదు, ఇది మీ ఇష్టారాజ్యంగా చేస్తాం, మేము కూర్చునే వ్యక్తులం కాదు. మేము సాక్షాత్తు నేనే ఉప ముఖ్యమంత్రిగా ఉండి నేను తప్పు చేసిన శిక్ష పడాలి అని చెప్పి అసెంబ్లీలో చెప్పిన వాడిని. అలాంటిది మీరు ఇష్టారాజ్యంగా కూర్చొని అధికార విధులు నిర్వహిస్తున్న వాళ్ళ మీద దాడి చేస్తే ఏమాత్రం ఉపేక్షించాం. ఎస్పీ గారికి చెప్పాం, కలెక్టర్ గారు దృష్టికి తీసుకొచ్చాం. కలెక్టర్ గారు కూడా ఇదే చెప్పారు. నిన్న కొట్టగానే వెంటనే ఆయన విజయవాడలో ఉంటే ఆయన దృష్టికి తీసుకొస్తే వెంటనే ఎస్ఐని కానిస్టేబుల్స్ని పంపించిన సమస్య సాగల. అదనపు బలగాలతో సిఐతో వెళ్తే తప్ప పరిస్థితి కంట్రోల్లోకి రాలా. ఎలా కొట్టారంటే లోపల గడిపెట్టి మరీ, ఎవరిని రానివ్వకుండా గడిపెట్టి మరీ ఆయన అమానుషంగా దాడి చేశారు. నువ్వు ఎలా వస్తావు ఇక్కడికి, ఎవరో వీళ్ళు చెప్పిన మాటలకి తొత్తులు కావాలి వీళ్ళకి. ఈ రోజున నా దృష్టిలోకి వచ్చింది, ఇది మొదటిసారి కాదు. గతంలో ప్రతాప్ గారి మీద దాడి చేశారు, శేఖర్ నాయక్ గారి మీద దాడి చేశారు, శ్రీనివాసులు రెడ్డి గారి మీద దాడి చేశారు. వీళ్ళకి కులం ఎక్కువ తక్కువ లేదు, వీళ్ళకి అహంకారం నడినెత్తి మీదకి వచ్చి కొట్టుకుంటా ఉంది. అహంకారం తీస్తాం, తోలు తీసి కింద కూర్చోబెడతాం మీకు. ఒళ్ళు ఒక్కొక్కళ్ళకి మీకు ఎక్కడెక్కడ ఉన్నా తెలియట్లా, మీకు అహంకారాలు పెరిగిపోయినాయి. మీకు ఆధిపత్యపు అహంకారంతో అధికారుల మీద దాడి చేస్తే మిమ్మల్ని ఎలా తీసుకెళ్లాలో, ఎలాంటి శిక్ష పడాలో మీకు ఖచ్చితంగా చేసి పెడతాం. మీకు ఇష్టారాజ్యంగా చేయకండి. అహంకారంతో నడినెత్తి మీద కళ్ళు నెత్తికెక్కాయి మీకు. ఈ ప్రభుత్వం చాలా త్రికరణ శుద్ధిగా అందరం కూర్చొని మేము కలిసికట్టుగా ఉన్నాం ఇక్కడ. ఇది కూటమి ప్రభుత్వం, ఇది వైసీపీ ప్రభుత్వం కాదు. ఇది ఇష్టారాజ్యంగా మీరు చేస్తారంటే కామ్గా కూర్చునే ప్రభుత్వం కాదు.
మీకు ఎలా చేస్తే ఎలా నియంత్రిస్తే మీకు కిందకు వస్తారో మేము చేస్తాం. మీరు గాల్లో విహరిస్తూ ఉన్నారు, 11 సీట్లు వచ్చిన ఇంకా గాల్లో విహరిస్తున్నారు. మొత్తం మీకు ఎలా కిందకి దించాలో మాకు బాగా తెలుసు, చేసి చూపిస్తాం. ఇదే కాదు, ఈ సందర్భంగా ఏ నాయకులకైనా సరే అధికారుల మీద దాడి చేసినా, అధికారులు విధులు నిర్వహిస్తుంటే అడ్డుకున్నా చాలా కఠినమైన చర్యలు ఉంటాయి. ఈరోజు నేను వచ్చి ఇక్కడ ఎందుకు వచ్చాను జవహర్ బాబు గారి దగ్గరికి అంటే, ఆయన ఒక ఎస్సీ ఎస్టీ కులానికి సంబంధించిన వ్యక్తినో వీటి గురించి అని కాదు, ఎవరైనా సరే ఇర్రెస్పెక్ట్ ఆఫ్ కాస్ట్ ఆధిపత్య ధోరణితోటి కనుక దాడి చేసి విధుల నిర్వహణకు అడ్డం వస్తే ఇది ఉపేక్షించే ప్రభుత్వం కాదు. ఎస్పీ గారికి కూడా చాలా స్పష్టంగా చెప్పాం, వారికి ఎలాంటి ఎవరైతే తప్పించుకొని తిరిగారు ఇంకో 9 మంది, వారిని కూడా పట్టుకోమని చెప్పాం. వారికి తగిన విధంగా కౌన్సిలింగ్ చేయాలి, అలాగే కఠినమైన శిక్షలు పడాలి. మీరు లాయర్లు అయి ఉండొచ్చు గతంలో, మీ చట్టాలు కానీ మీ గతంలో మీ అధికారాలు కానీ ఏవి మిమ్మల్ని రక్షించలేవు, మీరు గుర్తుపెట్టుకోండి. అలాగే ఈ విషయంలో ప్రజలకు కూడా చెప్తా ఉన్నాను, యువతకు కూడా చెప్తున్నాను, ప్రత్యేకించి రాయలసీమ యువతకు కూడా చెప్తున్నాను, మహిళలకు కూడా చెప్తున్నాను, మీరు దయచేసి భయపడకండి. ఈరోజు జవహర్ బాబు గారి భార్య భయపడతా ఉన్నారు. మీరు మాట్లాడితే కూర్చొని వాళ్ళ నాయకుడు కూడా మీరు కూర్చొని ముందు ఇవి కరెక్ట్ చేయండి, ఇలాంటివి కరెక్ట్ చేయండి, మీ పార్టీ వర్గాలు మీరు నియంత్రించుకోండి. 11 సీట్లు వచ్చినా ఇంకా మీరు దాడులు చేస్తూ ఉంటే మటుకు ఉపేక్షించే ప్రభుత్వం కాదు ఇది. అలాగే ముఖ్యంగా రాయలసీమ యువతకు చెప్తున్నాను, ఇలాంటి తప్పులు జరిగినప్పుడు ఆధిపత్యపు అహంకారంతో దాడులు చేస్తున్నప్పుడు నిజంగా మీరు ఎదుర్కోండి, మేము అండగా ఉన్నాం మీకు. నాయకులకు కూడా భయపడకుండా మీరు ఎదుర్కోండి, నిలువరించండి వీళ్ళని, భయపడకండి మీరు. ఇలా భయపడే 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 ఈ రోజున ఒక ఎస్సీ అధికారి జవహర్ బాబు గారి మీద దాడి చేసి కులం పేరుతో దూషించారు, అన్ని రకాలు నువ్వు ఎలా తిరుగుతావో చెప్పి దూషించారు, నువ్వు వెళ్ళి రిటైర్ నేను చంపేస్తావని చెప్పి బెదిరిస్తూ ఉన్నారు. ఇవన్నీ సాక్కూడదంటే కేవలం ఇది పోలీసు ప్రభుత్వాలే కాదు, దీనికి ప్రజలు కూడా దీనికి స్పందించాలి.
14 నుంచి చూస్తే 2014లో తన రాజకీయ ప్రస్థానంలో చూస్తే అసలుకు పోటీనే చేయకుండా పార్టీ పెట్టిన నాయకుడిలో ఒక పార్టీ పెట్టి పోటీ చేయకుండా మద్దతు తెలిపిన నాయకుడు. దాని తర్వాత ప్రశ్నిస్తాననే గొంతు మీద వచ్చిన అతను చంద్రబాబు నాయుడు హయాంలో జరిగిన దుర్మార్గాల మీద, జరిగిన అవినీతి మీద ఎక్కడా కానీ ప్రశ్నించలేదు. మళ్ళీ కేవలం ఎలక్షన్స్ టైంలో అవగాహన మేర మీదుగా తెలుగుదేశం పార్టీ మీద అవగాహనతో వ్యతిరేక ఓటు వైసీపీకి రాకుండా ఉండాలి అనే ఉద్దేశంతో కమ్యూనిస్టులు వీళ్ళతో పొత్తు పెట్టుకోవడం జరిగింది. ఆ సందర్భంలో చాలా మీటింగ్లలో చెప్పడం జరిగింది, అవినీతి చేసినాడు చంద్రబాబు నాయుడు, పుత్రోత్సాహంతో కొడుకు మీద ప్రేమతో లోకేష్ ఇద్దరు కలిసి అవినీతి పాల్పన్నారు అని చెప్పి ఆయన బహిరంగంగానే చెప్పడం జరిగింది. అదేవిధంగా ప్రత్యేక హోదా ఇవ్వలేదు, పాచిపళ్ళు లడ్డు ఇచ్చారు అని చెప్పి బీజేపీతో కూడా వ్యతిరేకించడం జరిగింది. దాని తర్వాత 2019లో ఆయన నిలబడిన 2 స్థానాల్లోనూ ఓడిపోవడం జరిగింది. ఓడిపోయిన తర్వాత తక్షణమే నాకు తెలిసి ఒక సంవత్సరం గ్యాప్లోనే మళ్ళీ బీజేపీతో పొత్తు పెట్టుకోవడం జరిగింది. ఈ విధంగా తను ఎప్పుడు ఏ విధంగా ఏ కారణాల చేత పొత్తు పెట్టుకుంటాడో తెలియదు. మొన్న స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసిన తర్వాత సొంత కొడుకైనా కానీ కూర్చొని మా నాయన్ని కలవనీయడా అని చెప్పేసి మాట్లాడినాడు తప్ప, కానీ Pawan Kalyan హైదరాబాద్ విజయవాడ హైవే అంతా కూడా క్లీన్ చేయడం జరిగింది. పుల్లన్నాడు ఆయన కూర్చోంటే ఈయన మొత్తం అంటే ఎంత కమిటెడ్ పర్సన్ అర్థం చేసుకోవాలా. సినిమాలలో కూడా వాళ్ళు ఇచ్చిన పారితోషికానికి అంత కమిటెడ్ ఉంటాడో లేదో తెలియదు, కానీ ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి మీద విపరీతమైన ప్రేమ. దీంతో మామూలుగా ఎవరైనా కానీ ఒక పొత్తు కానీ పార్టీ ఆవిర్భావం చేసినప్పుడు ఒక మంచి సందర్భం చూసుకొని ఒక దేవుని దగ్గర లేకుంటే వాళ్ళకి ఇష్టమైన చోటనో పోయి వాడి దగ్గర అనౌన్స్ చేస్తారు. మా పార్టీ అనుకోండి, ఇడుపులపాయలో వైఎస్ఆర్ గారి సమాధి దగ్గర అనౌన్స్ చేస్తాం, ఎందుకంటే మా నాయకుడు కాబట్టి. అక్కడ ఈయన సెంట్రల్ జైలు దగ్గర అనౌన్స్ చేసినాడు. దీంట్లో ఎవరికి ఎన్ని సీట్లో తెలియదు. పాపం తను నమ్ముకున్న కార్యకర్తలు కావచ్చు, అభిమానులు కావచ్చు, ఈయనేదో ముఖ్యమంత్రి రేస్లో ఉంటాడు, మన రాష్ట్రాన్నంతా ఏమో చేస్తాడు అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. ఈయన మాత్రం పదవిలోకి రావాలని వాళ్ళు ఆలోచిస్తే పల్లకిలు మోస్తామని చెప్పి ఈయన చెప్తున్నాడు. ఇది ఆయన అభిమానులు కానీ వీళ్ళందరూ కూడా ఆలోచించాలి. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు అవినీతి చేసినారని చెప్పడమేమి, అదే అవినీతిని నిరూపిస్తూ ఈరోజు అతను జైల్లోకి వెళ్తే లేదు ఆయన మంచోడు, వ్యవస్థలన్నింటినీ కూడా జగన్మోహన్ రెడ్డి నిర్వీర్యం చేయడం అని చెప్పడం ఏంటి అంటే పూటకో మాట. వీరిద్దరి మధ్య అనుబంధం మనందరికీ తెలిసినది ఏ ఏ సందర్భాల్లో ఉన్నాయని చెప్పేసి. ఈరోజు ఆయన పుట్టిన పార్టీ ఆఫీస్ లింగమనేని, చంద్రబాబు ఉన్న గెస్ట్ హౌస్ లింగమనేని, వీళ్ళందరికీ అనుసంధానంగా ఉన్న వ్యక్తి లింగమనేని, ఇన్నర్ రింగ్ రోడ్ స్కామ్లోనూ లింగమనేని. వీళ్ళందరూ ఏదో ఒక మూమెంట్ అంటే బటర్ఫ్లై ఎఫెక్ట్ అంటారు. ఎక్కడో జరుగుతున్న దాన్ని ఎక్కడో ప్రభావితం జరుగుతూ ఉంటుంది. ఆ విధంగా ఎక్కడో జరుగుతున్న దాన్ని ఈరోజు వీళ్ళ పొత్తు ద్వారా ప్రభావితం చేస్తారు. మరి నిన్నటి వరకు ఉన్న బీజేపీ ఏం చెప్పిందో తెలియలే. బీజేపీని అడిగి చేస్తున్నాడా, బీజేపీని అడగకుండా దాంట్లో విడాకులు చేసినాడో తెలియదు. ఎందుకంటే ఈయన పొత్తులు పెట్టుకున్నంతగా ఎవరు కానీ ఉండదు. కమ్యూనిస్టులతో, బీఎస్పీలతో, టీడీపీతో, బీజేపీతో అందరితోనూ ఉన్నారు, ఒకరితో ఏం లేదు. కానీ మేమైతే అనుకున్నాం ఒక 10 సంవత్సరాలకో 15 సంవత్సరాలకైనా సరే pawan kalyan అనే వ్యక్తి ఆ ముఖ్యమంత్రి స్థానానికి ఉన్న దాంట్లో రేస్లో ఉంటాడనుకున్నాం. ఈయన ఆ రేస్లో ఉండడానికి కూడా ఇబ్బందిగానే ఉంది. ఆ పరుగు పందెంలో కూడా ఈయన లేడు, ముఖ్యమంత్రి అనే పరుగు పందెంలో కూడా ఈయన లేడు. ఈయన కేవలం అందరూ పరుగు పందాలు చేస్తూ ఉంటే చంద్రబాబు నాయుడు గారు వీల్ చైర్ ఉంటే ఆ వీల్ చైర్ని దొబ్బుకొని ఆ రేస్లో గెలవాలనే ఒక ప్రయత్నం చేస్తున్నాడు. మన దురదృష్టం, వీళ్ళు ఏం మాట్లాడినా చెల్లుతాంది. ఇదే సామాజికంగా ఇంకెవడైనా మాట్లాడితే దాన్ని ఏదేదో తిప్పి చూపిస్తూ ఉంటా అంటారు. వీళ్ళు చెప్తారు ఈరోజు రాజ్యాంగబద్ధంగా ఇది రాజ్యాంగం ఉందా ఇక్కడ అని, ఆర్టికల్ 19 ప్రకారం ఎలా అరెస్ట్ చేస్తారు, మాకు స్వతంత్రం లేదా అని చెప్పేసి లోకేష్ అంటాడు మా నాన్నని కలవడానికి. మరి ఏ రాజ్యాంగం చెప్పింది బట్టలిప్పి కొట్టమని చెప్పి? మరి ఏ ఏ రాజ్యాంగంలో రాసింది కింద కూర్చోబెట్టి కొట్టమని చెప్పి? ఇద్దరి భావజాలాలు ఈ రాష్ట్రానికి మేలు చేసే విధంగా ఎక్కడా లేదు. ఇద్దరి భావజాలాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఉన్న కోపమే కనపడుతుంది తప్ప ఈ రాష్ట్రానికి ఏమన్నా చేయాలి అనే ఆలోచన ఇద్దరికీ లేదు. కేవలం ఆయన రెండు చోట్ల చిత్తు చిత్తుగా ఓడించినారు, నేనేంది ఓడిపోవడం ఏంది, ఈ జగన్మోహన్ రెడ్డి ఏంది నన్ను రెండు చోట్ల ఓడించడమేనని పర్సనల్ ఈగోగా తీసుకొని పోతున్నాడే తప్ప ఏ సందర్భంలోనూ కూడా ఎందుకు పొత్తుపోతున్నాము, ఏ విధంగా పొత్తుపోతున్నాము. ఆయనే చెప్పినాడు కదా చంద్రబాబు నాయుడు లోకేష్ ఇద్దరు అవినీతి పరులని ఆయనే చెప్పారు కదా, అమరావతి అనేది కొద్ది మంది మాత్రమే రాజధాని అని. మరి అట్లాంటి దాని మీద ఇన్వెస్టిగేషన్ చేస్తుంటే ఆ ఇన్వెస్టిగేషన్కి మద్దతు తెలిపేది పోయి మళ్ళీ రూటు మార్చడం. కాబట్టి Pawan Kalyan నమ్ముకొని రాజకీయాలు చేసే వాళ్ళు ఎవరైనా సరే ఆలోచించుకోండి. మీరు రాజకీయాలు చేయటం లేదు, చంద్రబాబు నాయుడు గారికి ఊడిగం చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు కోసం మీ పార్టీ పుట్టింది తప్ప మీరు ప్రజల కోసమో మీ వాళ్ళ కోసం మీ సామాజిక వర్గంలో అందరూ ఎదురు చూస్తున్నారు. మా సామాజిక వర్గంలో ఇంతవరకు ఎవరు కాలేదు ముఖ్యమంత్రి లేకి అని అవుతారనుకున్నారు. అంతకుముందు మీ అన్నగారు చిరంజీవి గారు పార్టీ పెట్టినప్పుడు ఆయన అవుతారనుకొని అందరూ ఒక ఏకదాటి మీదకి వచ్చి 18% ఓటు శాతం వచ్చింది.
మీ ఫికిల్ మైండెడ్తో మీరు పూటకో విధంగా పోతున్నారు కాబట్టి మీతో ప్రజలు నడవటం లేదు. ప్రజలకు కావాల్సింది క్రెడిబిలిటీ ఉన్నవాళ్ళు. సినిమాలలో ఎన్నైనా చెప్తూ ఉంటాం డైలాగులు, ఒక దెబ్బకు 100 మందిని కొడతా ఉండొచ్చు, కానీ నిజ జీవితంలో ఆ విధంగా ఉండదు కదా. రియల్కి రీల్కి చాలా తేడా ఉంటుంది. రీల్లో మీరు దేవుడు, వెండితెర మీద మీరు దేవుడు, ఎందుకంటే ఎక్కడ ఏ కష్టం వచ్చినా కానీ మీరే సాల్వ్ చేస్తూ అంటారు. కానీ రియల్ లైఫ్లో అందరికీ కష్టాలు పెడుతున్నారు మీరు.